ముఖ్యమంత్రి గారికి యువగలం పేరుతో మనందరికీ ఇంకా దగ్గరైన లోకేష్ అన్న గారికి వేదిక మీదున్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి కడప మహానాడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో కనిపించాయి ప్రతి విద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం జరిగింది విద్యార్థుల ఈ మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకి సూచనలు ఇవ్వాలి గంజాయి అనేది ఈ రోజు విచ్చల విడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్ గా అరికట్టడానికి చంద్రబాబు నాయుడు గారు మీకందకి నేను విన్నపం చేసుకుంటున్నాను ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని చెప్తున్నాను దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ ని అరగట్టడానికి గంజాయిని నిర్మూలించడానికి గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు నూతనంగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్ లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తానని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను దయచేసి నాతో పాటు ఒక్కసారి చెప్పండి జై అమరావతి జై తెలుగుదేశం జై హింద్ నమస్కారం